చెరువే లేదు. ముప్పై ఐదు లక్షలు వాళ్ళ నాయకులకి జేబుల్లో వేసుకున్నారు, మంత్రులకి వాటా. అందరు కోటేశ్వరులు అంటే ఎలా ఉంటారు? పేదవాడు పొద్దుగులు కష్టపడి వస్తే వచ్చేది ఐదు వందలు ఆరు వందలు వస్తాయి. ఈ వీళ్ళకి ఊరక అలా చేసుకుంటే అన్ని కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఎవరిని చూసినా కనీసం కూడా ఇది లేకుండా వాళ్ళు చేసినటువంటి ఆలోచనని మీరందరూ ఒక్కసారి గమనించాలని. మరి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఇక్కడ ఆయన మాటలు తప్ప ఒక్క పని చేసినటువంటిది లేదు. ఇవాళ మనం చెప్పుకున్నాం, మంచినీటి సమస్య పరిష్కారం చేశాం, అదేవిధంగా ఘాట్ రోడ్డు నిర్మాణం చేశాం, రామలింగేశ్వర స్వామి మందిరం నిర్మాణం చేస్తున్నాం కొండపైన, అదేవిధంగా అండర్ ప్రాసెస్ బ్రిడ్జి చేశాం, అదేవిధంగా మీ అండర్ ప్రాసెస్ బ్రిడ్జికి పోయే రోడ్లు, ఆ ఆ రైలు పట్టాల మట్టుగా ఆ మేజర్ కాలనీ, ఆ మురికి కాలనీ ఆనాడు నేను గడప గడపకు వస్తే అందరూ నాకు చెప్పారు, అది మేము చేశామని చెప్తున్నాం. అదేవిధంగా వంద పడకల హాస్పిటల్తో పాటు ఈ వినుకొండ నియోజకవర్గంలో ఎనభై రెండు గ్రామ పరిపాలనా కేంద్రాలు, ఎనభై రెండు రైతు భరోసా కేంద్రాలు, ఎనభై రెండు హాస్పిటల్స్, ఇవన్నీ మేము చేశాము అని చెప్తున్నాం. మీరేం చేశారు అని అంటే మీ దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ ఇక్కడ ఉన్న ఆంజనేయుల దగ్గర కానీ దోపిడీ చేశామన్న తప్ప ఏమీ చేసింది లేదని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, అయితే ఒక్కటి మట్టుకు చెప్పగలనమ్మా, ఇప్పుడు దాకా ఇవన్నీ చేయటం సరిపోయింది. రానున్న రోజుల్లో వినుకొండ పూర్తి స్థాయిలో మోడల్ సిటీగా, మోడల్ టౌన్గా, మోడల్గా ఈ రాష్ట్రంలోనే చెప్పుకునే విధంగా వినుకొండ ఉంటుందని మీ అందరికీ ఇంకా చాలా అభివృద్ధి జరిగిద్దని, ప్రతి పేదవాళ్ళకి ఎక్కడైతే ఏస్టుగా ఉన్నాయో భూములు, ఆ భూములన్నీ కూడా సెంటు భూమి లేని వాళ్ళకి ఎకరం చొప్పున ఇచ్చేదానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారని, అవన్నీ కూడా పేదవాళ్ళ కోసమేనని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకా మంచి జరిగిద్ది. హాస్పిటల్కి తోడు వంద పడకల హాస్పిటల్ ఉంటే దానికి ప్యారలర్గా మెడికల్ కాలేజీ వస్తుంది. ఆ మెడికల్ కాలేజీతో పాటు నర్సింగ్ కాలేజీ వస్తుంది. ఇవన్నీ వచ్చిన రోజు హార్టికల్చర్ కాలేజీ, అగ్రికల్చర్ కాలేజీ ఇవన్నీ మనం తెచ్చుకుంటున్నాం. ఇవన్నీ తెచ్చుకున్న రోజున మన వినుకొండలు ఎంతో మంది దానికి ఉపాధి, దానివల్ల ఎందరో లబ్ధి పొందటం, ఎందరో పేదవాళ్ళకు ఉచితంగా వైద్యం గుంటూరు పోకుండా ఇక్కడే చేయటం, ఈ అవకాశాలన్నీ మీకు అందిపుచ్చుకునే విధంగా చేస్తామని, ఇంకా ఒక్క అవకాశం మాకు మీరు అందించాలని, ఆ ఒక్క అవకాశం అయితే ఇక పూర్తి స్థాయిలో అన్ని విధాల మన వినుకొండ పట్టణం అభివృద్ధి చెందిద్దని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.